హలో అండి, నమస్తే, welcome to our channel. ఈ వీడియోలో చూపించేదన్నీ కూడా కాటన్ ప్రింటెడ్ బ్లౌజ్ మెటీరియల్స్ అండి. ఈ డైలీ వేర్కి చాలా బాగుంటాయి. ఫస్ట్ వన్ వచ్చేసి బ్లాక్ కలర్, ఇలా టూ కలర్స్తో డిజైన్ వచ్చింది, రెడ్ కలర్ ఎల్లో కలర్తో. చాలా పెద్ద పన్నా ఉంటుంది, క్లాత్ అనేది అస్సలు గుచ్చుకోదు, చాలా స్మూత్గా ఉంటుంది. సమ్మర్లో చాలా బెస్ట్గా యూజ్ చేసుకోవచ్చు వీటిని. ఈ బ్లౌజెస్కైనా టాప్స్ అయినా పిల్లల ఫ్రాక్స్ అయినా ఏవైనా కుట్టించుకోవచ్చు. పర్ మీటర్ కాస్ట్ వచ్చేసి eighty nine rupees plus shipping charges. మీకు వన్ మీటర్ కంటే ఎబో కావాలన్నా ఆర్డర్ పెట్టుకోండి. పర్ మీటర్ వచ్చేసి ఎయిటీ నైన్ రూపీస్. ఎక్కువ కనుక ఒకటి కంటే ఎక్కువ కనుక ఆర్డర్ చేసుకున్నట్లయితే అన్నిటికీ కలిపి ఒకటే షిప్పింగ్ ఛార్జెస్ అనేది పడుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇందులో టూ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. బ్లౌజెస్కి అయితే వన్ మీటర్ సరిపోతుంది, టాప్స్కి అయితే టూ మీటర్స్ అయితే కావాలి ఆర్డర్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది, కలంకారీ డిజైన్ వచ్చింది మొత్తం కూడా sky blue sky blue colour. Cloth అయితే చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది. ప్రింట్ పోవడం కానీ కలర్ దిగిపోవడం కానీ అలాంటివి అసలు ఏమి ఉండదు. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి. పర్ మీటర్ వచ్చేసి ఎయిటీ నైన్ రూపీస్. చాలా నిండు కలరు. డైలీ వేర్ అయినా పార్టీ వేర్ అయినా ఏ విధంగా అయినా కుట్టించుకోవచ్చు మనం. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఈ కలరు ఇక్కత్ డిజైన్లో వచ్చింది. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి. బ్లౌజెసే కాకుండా టాప్స్ కూడా కుట్టించుకోవచ్చు, చిన్నపిల్లల ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు. ఈ సమ్మర్లో చాలా బాగుంటాయి డైలీ వేర్ చేయడానికి. కాస్ట్ వచ్చేసి per metre eighty nine rupees plus shipping charge. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. క్లాత్ అయితే అస్సలు చిరిగిపోవడం కానీ ఎలిసిపోవడం కానీ ఏముండదు, ప్రింట్ పోవడం అలాంటివి ఏముండదు, చాలా స్మూత్గా ఉంటుంది.
ఎక్కువ రోజులు అనేది మన్నికగా ఉంటుంది, చాలా ఎక్కువ రోజులు అనేది వాడుకోవచ్చు ఇలాంటి క్లాతులు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కత్ డిజైను, బ్లూ కలరు. లైనింగ్ లేకుండా అయినా కుట్టించుకోవచ్చు మీరు బ్లౌజెస్ కావాలనుకుంటే, లైనింగ్ కూడా అవసరం పడదు. కాస్ట్ వచ్చేసి per metre eighty nine rupees plus shipping charge. Screen మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి లైట్ పింక్ కలర్, ఇలా ఇలా వచ్చింది. ఇలాంటివి టాప్స్ కూడా కుట్టించుకోవచ్చు, చాలా బాగుంటాయి. చాలా పెద్ద పన్నా ఉంటుందండి. టాప్స్కి అయితే టూ మీటర్స్ అనేది ఆర్డర్ కావాలి మనకి, ఆర్డర్ చేసుకోండి. బ్లౌజెస్కి అయితే వన్ మీటర్ ఆర్డర్ చేసుకోండి, టాప్స్కి అయితే టూ మీటర్స్ ఆర్డర్ చేసుకోండి. చూసారుగా డిజైన్ మొత్తం కూడా ఇక్కత్ టైప్లో వచ్చింది. కలర్ అనేది అస్సలు పోదు. ప్లెయిన్ బ్లౌజెస్ అయితే కలర్ పోవడం అనేది ఉంటుంది, ఇవైతే అస్సలు కలర్ అనేది దిగదు. చాలా ఎక్కువ రోజులు మన్నికగా ఉంటాయి. ఇది వచ్చేసి ఇంకో కలరు, మొత్తం ఇలాగా ఫ్లోరల్గా కలంకారీ మీనాకరీ డిజైన్లో వచ్చింది, చాలా బాగుంది. అన్నీ కూడా పెద్ద పన్నా అండి, శారీ పన్నా ఉంటుంది. మీరు చూసుకోవచ్చు వీడియోలో, మొత్తం కూడా శారీ పన్నా. ఇవన్నీ తానులు, చాలా పెద్ద పన్నా ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. Per metre eighty nine rupees plus shipping charges. మీరు టూ త్రీ ఫోర్ అలా ఆర్డర్ కనుక చేసుకున్నట్టయితే అన్నిటికీ కలిపి ఒకటే షిప్పింగ్ ఛార్జెస్ అనేది పడుతుంది. లాస్ట్ వన్ వచ్చేసి గంధం కలర్, ఇది కూడా ఇక్కత్ డిజైన్ వచ్చిందండి. చూసుకోవచ్చు మీరు క్లాత్. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. Per metre eighty nine rupees. ఇవన్నీ కూడా చాలా మన్నికగా చాలా ఎక్కువ రోజులు వస్తాయి, బాగుంటాయండి. కలర్ అనేది అస్సలు పోదు. మామూలు ప్లెయిన్ బ్లౌజ్ బ్లౌజెస్ కంటే కూడా ఇవి డైలీ వేర్కి చాలా బాగుంటాయి. కలర్ అనేది పోదు. ముందు డైలీ వేర్ అయితే కలర్ అనేది పోతుంది కదా, ఇవైతే పోవు, చాలా ఎక్కువ రోజులు వస్తాయి. ఏ బ్లౌజెస్ ఏ శారీస్ మీదకైనా మనం సూటబుల్గా వేసుకోవచ్చు. ఎవరికైనా కావాలనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. Per metre eighty nine rupees cost. Thank you for watching this video. First time కనుక చూసుకు చూస్తున్నట్లయితే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you so much.